హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు? చాలా మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పథకం చాలా ఆలస్యమైందని అయితే చెప్తున్నారు. సో ఎందుకు పథకం వాయిదా పడింది, అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారు, అలాగే ఇంకా ఎవరైనా అనర్హులు రైతులు ఎవరైనా మిగిలిపోయారా ఏంటి అని వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఎదురు చూస్తున్న రైతులందరికీ మీ ద్వారా లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసే తర్వాత వీడియోస్ కూడా మీ అందరికీ కూడా ముందుగానే ఉచితంగా నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేటు మీరు పొందవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ఇప్పుడు ఇంకా ప్రారంభించబోతోంది. ఈ పథకం కింద రాష్ట్రంలో ఇప్పటికే నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతులను అర్హులుగా గుర్తించామని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే ప్రకటించారు. సొంత భూమి ఉండి, అలాగే అంటే ఇక్కడ చాలా మందికి డౌట్లు ఉన్నాయి. గతంలో ఇచ్చినట్టుగా ఇప్పుడు ఇస్తారంటే కొంతమంది డీ పట్టాదారులు, అసైన్డ్ భూములు, ఎనాం భూములు వాళ్ళందరికీ కూడా ఏమన్నా ఇస్తారా, మళ్ళీ ఏదన్నా వీళ్ళు పక్కన పెడతారని చాలా మందికి అయితే డౌట్ ఉంది. అయితే వీళ్ళందరినీ కూడా డీ పట్టాదారులు కూడా అర్హులుగానే గుర్తించామన్నారు. అసైన్డ్ భూములు ఉన్నవారు కూడా వీళ్ళని కూడా అర్హులుగానే గుర్తించి వీళ్ళకి కూడా ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తామన్నారు. అలాగే ఏనాం భూముల రైతులను కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించామని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక గ్రామ వార్డు సచివాలయాల సర్వే ప్రకారం ఆధారంగా చూసుకుంటే ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం మంది రైతులందరికీ కూడా ఈకేవైసీ పూర్తి చేశామన్నారు. ఇంకా కూడా ఒక రెండు శాతం రెండు శాతం మంది దగ్గర రెండు శాతమే కదా అని చాలామంది తక్కువ అంచనా వేస్తారు. కానీ ఆ రెండు శాతంలో ఇంచుమించు అరవై ఒక్క వేల మంది పైగా రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదు. ఆ రెండు శాతంలోనే అరవై వేల మంది పైగా రైతులు ఉండిపోయారు. సో వీరందరూ కూడా వెంటనే రెవెన్యూ అధికారిని సంప్రదించి మీ యొక్క ఈకేవైసీ అలాగే ఏదైనా సమస్య ఉంటే కనుక వెంటనే పరిష్కరించుకోవాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. మనందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవ సంబంధించి పథకం డబ్బులు విడుదల చేయాలంటే అది పిఎం కిసాన్ సంబంధించి ఆధారపడి ఉంటుంది. పిఎం కిసాన్ మీద కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ సంబంధించి నిధులు విడుదల చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే రెండు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్కి జమ కావడం మొదలు పెట్టగానే అదే సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు, అంటే గతంలో ఉండే పదమూడు వేల ఐదు వందలని ఇరవై వేలు చేశారు కదా. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ యొక్క ఐదు వేల రూపాయలని రైతుల అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. సో రెండు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రెవెన్యూ అధికారులు రైతులందరికీ మరో విజ్ఞప్తి చేస్తున్నారు. వెబ్ల్యాండ్లో ఆధార్ జత చేయని వారు ఎవరైనా ఉన్నా లేదా తప్పుగా ఆధార్ జత చేసిన వారు ఎవరైనా ఉన్నా వెంటనే వారు రెవెన్యూ అధికారిని కలవాలని సూచించారు. అలాగే ఎవరైనా రైతులు చనిపోయిన వారు ఉంటే వారి బ్యాంక్ అకౌంట్లు, అలాగే మిగిలిన రైతులు ఎవరైనా వారి తర్వాత వారికి అందజేయాలన్నా వారు కూడా రెవెన్యూ అధికారిని సంప్రదించి ఆ అకౌంట్స్ అన్ని కూడా ఒకసారి సరిచూసుకోవాలని అయితే చెప్తున్నారు. సమస్య పరిష్కారం అయిపోతే అన్నదాత సుఖీభవ నిధులు నేరుగా అకౌంట్లోకి అయితే జమ అవుతుంది జరుగుతుంది. ఇక ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు? నిజానికి నెల ఇరవైనే విడుదల చేయాలనుకున్నా ఈ పిఎం కిసాన్ నిధులు వాయిదా పడడంతో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అన్నదాత సుఖీభవ నిధులు కూడా వాయిదా వేయడం జరిగింది. ఇక నెలాఖరుని జూన్ నెలాఖరుని విడుదల చేస్తారని గతంలో ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే ఒక అధికారికంగా ప్రకటన రాకపోయినా చాలామంది జూన్ నెలాఖరుని అయితే విడుదల చేస్తామన్నారు. ఇప్పుడు జూన్ నెలాఖరుని కూడా మళ్ళీ వాయిదా అయితే వేశారు. జూలై మొదటి వారంలో అయితే కనుక, వచ్చే నెల మొదటి వారంలో అయితే కనుక రైతులందరి అకౌంట్లో ఏడు వేలు అయితే జమ కావడం జరుగుతుంది. పిఎం కిసాన్ నిధుల ద్వారా ఏడాదికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు అదే సమయంలో అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ నిధులు కలిపి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మొత్తం ఏడాదికి రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఒకసారి పిఎం కిసాన్ లేదా Annadata Sukhibhava A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. ఆ ఈకేవైసీ కంప్లీట్ అయింది, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నిధులు విడుదల చేయగానే మీ అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో అయితే కనుక సంప్రదించినా, లేకపోతే గ్రామ వార్డు సం సచివాలయాల్లో సంప్రదించినా కూడా మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పడే విధంగా అయితే చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన చేసింది. పథకం సాగు భూమి ఉన్న రైతు కుటుంబాలకే కాకుండా అటవీ భూమిని సాగు చేసుకునే వారికి కూడా వర్తిస్తుందని, అలాగే సొంత భూమి లేని వారు కూడా ఈ పథకం అందుతారు. అంటే కౌలు రైతులు చాలా మంది, అంటే అందరికీ భూమి ఉండకపోయినా కౌలుకు తీసుకొని చాలా మంది అయితే వ్యవసాయం చేస్తూ ఉంటారు. అలా సొంత భూమి లేని రైతులకు కూడా ఈ పథకం కింద సహాయం అందజేస్తాం. కౌలు రైతులకు మాత్రం గతంలో మాదిరిగానే అక్టోబరు జనవరి నెలల్లో రెండు విడతలుగా డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే అర్హులను గుర్తించడానికి రెవెన్యూ వెబ్ల్యాండ్లోని భూ యజమానుల డేటాను అట అలాగే అటవీ శాఖకు సంబంధించి గిరిభూమి పోర్టల్లోని డేటాను అయితే తీసుకొని సరిచూసుకుంటున్నారు. దీని ప్రకారమే అటవీ భూ హక్కు సాగుదారులు కూడా పరిగణలోకి తీసుకొని ఉన్నారు. ఇక అలాగే సొంత భూమి ఉన్న డీ పట్టాదారులు, అసైన్డ్ భూములు, ఇనాం భూములు కలిగిన రైతులను కూడా పథకానికి అర్హులుగా గుర్తించి వారందరి అకౌంట్లో కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు ప్రభుత్వం. ఒకవేళ ఏ రైతు రైతు పేరైనా ధృవీకరణకు రాకపోయినా, రెవెన్యూ వెబ్ల్యాండ్లో భూమికి ఆధార్ జత కాకపోయినా, అలాగే చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్య ఉంటే వెంటనే మీ మండల తహసీల్దార్ని సంప్రదించాలని ఆయన అయితే చెప్పారు. ఈ సమస్యలను పరిష్కరించుకున్న తర్వాత అన్నదాత సుఖీభవ పోర్టల్లోనూ రైతులు తమ యొక్క వివరాలను నమోదు చేసుకుని చూసుకోవచ్చు. త్వరలోనే గ్రీవెన్స్ మాడ్యూల్ కూడా పోర్టల్లో అందుబాటులో ఉంచుతాము. అలాగే భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందు కౌలు రైతు కౌలు గుర్తింపు కార్డును పొందాలి. మేము ఇలాగ పలానా భూమి తీసుకుని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్నామని కౌలు గుర్తింపు కార్డును పొందిన తర్వాత ఆ తర్వాత ఈ పంటలో నమోదు చేసుకుంటే అర్హత ప్రమాణాల ఆధారంగా వీరికి కూడా లబ్ధి అందుతుంది. అర్హులైన కౌలు రైతులందరికీ కూడా అక్టోబర్ అలాగే జనవరి నెలల్లో కూడా రెండు విడతలుగా డబ్బులు అయితే అందుతాయని చెప్పేసి అధికారులు అయితే చెప్పడం జరిగింది. సో జూలై మొదటి వారంలో అయితే కనుక డబ్బులు విడుదల చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.